ఒక్కసారి గిడి పోదాం. కవిత రాజీనామా ఆమోదం అంటూ కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. ప్రకటించిన మండలి చైర్మన్ సోమవారం మండలిలో కవిత చివరి ప్రసంగం, మాట్లాడుతూ వెక్కి వెక్కి ఏడుపు. మండలిలో రాజకీయ ప్రసంగం, బీఆర్ఎస్ కేసీఆర్ టార్గెట్ గా సాగిన స్పీచ్, ఏడుపు ఎపిసోడ్ పై కాంగ్రెస్ అనుకూల మీడియాలో భారీ కథనాలు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న రాజీనామా ఆమె మాట్లాడిన వెంటనే ఆమోదించడంపై అనుమానాలు. ఈ వ్యవహారం వెనుక రేవంత్ రెడ్డి ఉన్నట్లుగా ప్రచారం. సో mlc kavitha రాజీనామా ఆమోదం Telangana రాజకీయాలలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పార్టీకి రాజీనామా చేసినప్పటి నుంచి చాలా వ్యూహాత్మకంగా ఎవరో వదిలిన బాణంలా వ్యవహరిస్తున్న కవిత సోమవారం మండలిలో కూడా అదే వ్యూహాత్మకంగా వ్యవహరించిందని పరిశీలకులు చెప్పుకుంటున్నారు. అదే తన చివరి ప్రసంగం అంటూ కంటతడి పెట్టి మండలి సాక్షిగా రాజకీయ ప్రసంగం చేసిన ఆమె బీఆర్ఎస్ కేసీఆర్ టార్గెట్ గానే వ్యాఖ్యలు చేయడం అందరూ గమనించారు. అయితే చాలా కాలంగా పెండింగ్ ఉండడం, వెంటనే రాజీనామా ఆమోదం వంటి హఠాత్ పరిణామాలు అనుమానాలు తావనిస్తున్నాయని గుసగుసలు వినబడుతున్నాయి. దీని వెనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి హస్తం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. సో కవిత కాంగ్రెస్ లో చేరుతుంది, దానం కడియం మాదిరిగానే రావచ్చు, మా పార్టీలో చేరిన ఆశ్చర్యం లేదు, కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అంటూ కూడా చెప్పిన అంశానికి సంబంధించి కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి mlc kavitha నిర్ణయం ఎలా ఉండబోతుంది, ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన వ్యూహం ఏంటి, ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన అంశం ఏంటి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్ ఒక రకంగా ఉంది, ఇక నుంచి జరగబోయే అంశం ఇంకొక అంశం. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎప్పుడైతే సస్పెన్స్ వేటు జరిగిందో ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఒంటరిగా, అంటే ఏ పార్టీలోకి వెళ్లకుండా ఎక్కడ ఎవరిని కలవకుండా ఏంది అంటే జాగృతి జనం బాట అనే ఒక కార్యక్రమాన్ని పెట్టింది. ఈ జాగృతి జనం బాట తర్వాత పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళిన పరిస్థితి కనబడింది. అయితే ఇప్పుడు వచ్చిన మండలి అసెంబ్లీకి సంబంధించిన సమావేశాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఈ మండలికి సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే పూర్తి స్థాయిలో కూడా ఆ అసెంబ్లీకి మండలికి వెళ్ళక ముందుకే పూర్తి స్థాయిలో ఇదే చివరి ప్రసంగం, ఇక రాజీనామా ఉండబోతుంది అంటూ కూడా పూర్తి స్థాయిలో ఆ రాజీనామాకు సంబంధించి చేసింది. రాజీనామాకు సంబంధించి చేసే ముందు మండలిలో తన కన్నీటి పర్యటం అవుతూ పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది, ఎట్లా జరిగింది అంటూ తనకు సంబంధించిన బాధను గోడును వెళ్ళబోస్తూ తన మీద జరిగిన కుట్రలు కుతంత్రాలను పటాపంచలు చేస్తూ మొత్తానికి మాత్రం అన్ని విషయాలను మాత్రం బాహాటంగా చెప్పేసిన తర్వాత అక్కడ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలవడం, తన రాజీనామా ఆమోదించాలంటూ కూడా చెప్పడం, మీరు మరొకసారి ఆలోచించుకోండి అంటూ కూడా హితవు పలికిన పరిస్థితి, లేదు లేదు ఆమోదించండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ వరకు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ మీద కోపంతో పూర్తి స్థాయిలో కూడా ఆ టార్గెట్ విమర్శలు చేయడం, దాంతో పాటు జరిగిన ఎపిసోడ్ మీరు అందరూ కూడా చూసిరు, దాంట్లో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మొత్తానికి ఇప్పుడు జాగృతి ఎటువైపు ప్రయాణం చేస్తుంది, ఏం కథ అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటుగా ఏంది అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. సో జాగృతికి సంబంధించి